Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్లో చెప్పండి. మనం ప్రిపేర్ చేయబోయే curry tomato egg masala curry అండి. ఇది రోటీలో కానివ్వండి, రైస్లో కానివ్వండి, చపాతీలో కానివ్వండి, ఎందులోకైనా సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా ఒకసారి. నేనైతే 4 ఎగ్స్ అయితే బాయిల్ చేసి తీసుకున్నానండి. ముందుగానే బాయిల్ చేశాను ఈ 4 ఎగ్స్ అండి, పక్కన పెట్టుకున్నా. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక స్పూన్ అయితే ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నానండి. 1 మినిట్ అయితే ఈ ఆయిల్ని హీట్ అవనిద్దామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పెట్టుకున్నటువంటి ఎగ్స్ని అయితే ఇందులో యాడ్ చేస్తున్నానండి. అన్నీ ఒకసారి అయితే మిక్స్ చేసుకుందాం అండి. ఇలాగే ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసిన తర్వాత ఎగ్స్ అన్నీ తీసి పక్కన పెట్టుకుందామండి. ఇదే కడాయిలోను ఇంకొక టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే యాడ్ చేద్దామండి. ఈ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర, చెక్క, లవంగా, ఒక బిర్యానీ ఆకు అయితే వేద్దామండి. ఇందులో వేసిన జీలకర్ర, చెక్క, లవంగ, బిర్యానీ ఆకు అన్నీ ఒక్క నిమిషం అయితే ఫ్రై అవనిద్దామండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ఒక కప్ అయితే ఆనియన్స్ కట్ చేసి ముందుగానే పక్కన పెట్టుకున్నామండి. ఆ ఆనియన్స్ అయితే ఇందులో యాడ్ చేద్దామండి. ఆనియన్స్ కొంచెం ఎక్కువగా తీసుకుందామండి. ఆనియన్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల కర్రీలో గ్రేవీ వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా ఎక్కువగా వస్తుందండి. ఈ ఆనియన్స్ని అయితే ఒక 2 మినిట్స్ మూత పెట్టి గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేద్దామండి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు ఒక 4 టమోటాలు అయితే తీసుకొని కట్ చేసుకొని ముక్కలుగా మిక్సీ పట్టుకుందామండి. టమోటాలన్నీ ప్యూరీలాగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఈ ఆనియన్స్లో అయితే యాడ్ చేద్దామండి. అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని 2 మినిట్స్ అయితే కుక్ చేద్దామండి. 2 మినిట్స్ తర్వాత అయితే ఇలా ఉందండి. ఇందులో సాల్ట్, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొద్దిగా కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నానండి. అన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్ మీద పెట్టి కుక్ చేద్దామండి. ఎంత కుక్ అయితే కర్రీ అంత టేస్ట్ వస్తుందండి. ఇప్పుడైతే ఒక 4 అయితే పచ్చిమిర్చి అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇవి కూడా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఇంకొక 5 మినిట్స్ అయితే కుక్ చేద్దామండి. 5 మినిట్స్ తర్వాత కొంచెం అయితే వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ముందుగా బాయిల్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని అయితే ఇందులో యాడ్ చేద్దామండి. ఇందులోనే కొంచెం ఒక స్పూన్ అయితే ధనియాల పొడి, ఒక స్పూన్ అయితే జీలకర్ర పొడి అయితే యాడ్ చేస్తున్నానండి. అన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని మంచిగా అయితే 2 మినిట్స్ అయితే కుక్ చేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే Tamota egg curry అండి. ఎమ్మీ ఎమ్మీ అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర అయితే చల్లుకుందామండి. ఫైనల్గా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేద్దామండి. 5 మినిట్స్ తర్వాత అయితే దించేద్దామండి. లో మీడియం ఫ్లేమ్ మీద పెట్టి కుక్ చేయండి. నేను ప్రిపేర్ చేసిన ఈ Tamota egg masala curry మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో కామెంట్ చేయండి. మీకు కానీ నచ్చితే ఈ వీడియో ఒక లైక్ చేయండి ప్లీజ్ అండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.